Zakir Abdul Karim Naik popular public speaker, Islam మత బోధకుడు. ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ స్థాపించి పిఎస్టీవీ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం మత విశ్వాసాల గురించి వివరిస్తూ ఉంటారు. అయితే ఇదంతా ఒక కోణమే. జాకీర్లో మరో కోణం కూడా ఉంది. అదే అతన్ని ఇండియాస్ మోస్ట్ వాంటెడ్గా మార్చేసింది. సరిగ్గా ఎనిమిదేళ్ల క్రితం ఇతడు దేశం విడిచి పారిపోయి మలేసియాలో తలదాచుకున్నాడు. అప్పట్నుంచి ఇతన్ని ఇండియాకు రప్పించేందుకు చేసిన ప్రయత్నాలేవీ కూడా ఫలించలేదు. ఇటీవల మలేషియా ప్రధాని భారత పర్యటనలో ఆ దిశగా ముందడుగు పడింది. ఆ తర్వాతే జాకీర్ నాయక్ వక్ఫ్ బిల్లును టార్గెట్ చేస్తూ భారత్లో ముస్లింలంతా ఏకం కావాలి అంటూ పిలుపునిచ్చాడు. సీన్ కట్ చేస్తే ఇండియాస్ మోస్ట్ వాంటెడ్కు పాకిస్తాన్ రెడ్ కార్పెట్ వేసి మరీ స్వాగతించింది. ఇప్పుడు అదే మోస్ట్ బర్నింగ్ ఇష్యూ అవుతోంది. ఇంతకు జాకీర్ పాకిస్తాన్ పర్యటన వెనుక ఉద్దేశం ఏంటి? ఇండియాస్ మోస్ట్ వాంటెడ్కు రెడ్ కార్పెట్ వెల్కంతో పాకిస్తాన్ ఇస్తున్న సందేశం ఏంటి? What the story?
Zakir Naik red carpet, Pakistan కొత్త కుట్రలేంటి? ఇండియాస్ మోస్ట్ వాంటెడ్ ఇస్లామాబాద్ ఎందుకెళ్లాడు? జాకీర్ నాయక్ ఆట కట్టించాల్సిన సమయం వచ్చేసిందా? ఇక్కడ పాకిస్తాన్ పాలకులు ఘన స్వాగతం పలుకుతోంది మిత్రదేశ పాలకులను లేక రుణాలిచ్చే అంతర్జాతీయ సంస్థల అధికారులను కాదు, వివాదాస్పద ఇస్లాం మత బోధకుణ్ణి, ఇస్లాం ముసుగులో నిలువెల్లా విషం నింపుకున్న విద్వేషవాదిని, అన్నింటికి మించి ఇండియాస్ మోస్ట్ వాంటెడ్ ని. అతని పేరు జాకీర్ అబ్దుల్ కరీం నాయక్. మరి పాకిస్తాన్ ఎందుకు అతన్ని ఇంత ఘనంగా స్వాగతించింది? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మొదటి జాకీర్ నాయక్ గురించి వివరంగా తెలుసుకోవాలి. జాకీర్ నాయక్ అందరికీ ఇస్లామిక్ బోధకుడిగా మాత్రమే తెలుసు. రెండు వేల పదహారులో దేశం విడిచిపోయే నాటికి దాదాపు పాతికేళ్లుగా విచ్చలవిడిగా ఇస్లాం బోధనలు వినిపిస్తూ వచ్చాడు. మత ప్రచారం కోసం, మత వ్యాప్తి కోసం అంతర్జాతీయ స్థాయిలో శాటిలైట్ ఛానల్స్ కూడా స్థాపించాడు. ముంబైలో పుట్టిన జాకీర్ నాయక్ ఎంబీబీఎస్ చదివాడు. సైన్స్ బాగా చదువుకున్న ఇతను వైద్య వృత్తి నిపుణుడిగా ఎదిగాడు. అయితే ఆయన మెడిసిన్ నైపుణ్యం అనేది బయట ప్రపంచానికి చెప్పుకుని గుర్తింపు పొందడానికే తప్ప ప్రవృత్తి అంతా మతం చుట్టూనే తిరుగుతుంది. అందుకే మెడిసిన్ సేవలు వదిలేసి మత బోధకుడిగా అవతారమెత్తాడు. ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ అంటూ ఓ స్వచ్ఛంద సంస్థను స్థాపించాడు. యువతను ఆకర్షించాడు. ఇస్లాంలో చాలా మందికి తెలియని అంశాలు ప్రజలందరికీ తెలియచేయడం, ఇస్లాం వ్యాప్తి కోసం కృషి చేయడం ఆయన ముఖ్య ఉద్దేశాలు. ఆ లక్ష్యాన్ని ప్రచారం చేయడం కోసం జనబాహుళ్యంలోకి ఇస్లాంను తీసుకువెళ్లేందుకు పిఎస్టీవీ అనే అంతర్జాతీయ ఛానల్ను స్థాపించాడు. ప్రతి ఇంటోనూ పీసీటీవీ ద్వారా ఆయన వాయిస్ రీచ్ అయ్యేలా ప్లాన్ చేసుకున్నాడు. దీంతో జాకిర్ నాయక్ అంటే ముస్లిం యువకుల్లోనే కాక సామాన్య పౌరుల్లో, పెద్దల్లో, ఇస్లామేతర ప్రజల్లోనూ ఓ రకమైన ఆసక్తి ఏర్పడింది. ఇస్లామిక్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ కోసం అంతర్జాతీయ స్థాయిలో ఫండ్స్ సేకరణ, కోట్లాది రూపాయల విరాళాలు వచ్చేశాయి. ఇరవై ఐదేళ్ల పాటు మనుషుల బుర్రల్ని ప్రమాదకరమైన కీటకంగా తొలిచిన జాకిర్ నాయక్ బోధనలు ఏ స్థాయికి చేరాయో రెండు వేల పదహారులో జరిగిన ఘటనతో ప్రపంచానికి అర్థమైంది.
రెండు వేల పదహారులో ఢాకాలోని కెఫేలో జరిగిన టెర్రరిస్టు కాల్పులు జాకీర్ నాయకులని ప్రమాదకరమైన మత బోధకుణ్ణి ప్రపంచానికి పరిచయం చేశాయి. ఢాకాలోని హోలీ ఆర్టిజన్ కెఫేలో విదేశీ కస్టమర్ల మీద ఐదుగురు ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. తుపాకులు, నాటు బాంబులతో విరుచుకుపడ్డారు. బేకరీలో ఉన్న బంగ్లాదేశ్ ముస్లింలు బయటకు రావాలని టెర్రరిస్టులు కోరారు. వారు బయటకొస్తే వారిని వదిలేసి మిగతా వారి మీద కక్ష తీర్చుకుంటామని బాహాటంగానే అనౌన్స్ చేశారు. విదేశీ టూరిస్టులు, అతిథుల వల్ల బంగ్లాదేశ్ ముస్లింలు చెడిపోతున్నారని, వారి కారణంగానే ఇక్కడ ఇస్లామిక్ స్ఫూర్తి దెబ్బతింటోందని టెర్రరిస్టులు బహిరంగ హెచ్చరికలు చేశారు. ఆ టార్గెట్తోనే విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. అందులో ఇరవై మంది రెస్టారెంట్కి వచ్చిన అతిథులైతే మిగతా వారు పోలీస్ సిబ్బంది, సెక్యూరిటీ గార్డులు ఉన్నారు. మృతుల్లో పదిహేడు మంది విదేశీ అతిథులే కావడం బంగ్లాదేశ్ ప్రతిష్టను దిగజార్చింది. ఇక పోలీసులకు చిక్కిన టెర్రరిస్టులు విచారణలో అంగీకరించింది ఏంటంటే, తాము జాకిర్ నాయక్ బోధనలతోనే ప్రభావితమయ్యామని, ఇస్లామిక్ సంస్కరణలో భాగంగా ప్రపంచంలో ఇస్లాంను మరింత ప్రభావవంతంగా నిలపడం కోసం తాము ఇస్లామేతరులపై దాడి చేశామని, ఇస్లాం కోసం తాము ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని అంగీకరించారు. దీంతో జాకిర్ నాయక్ బోధనలోని నెగటివ్ షేడ్స్ ప్రభావం ఎలా ఉంటుందో తొలిసారిగా ప్రపంచానికి తెలిసొచ్చింది. అయితే పూర్తి అలర్ట్గా ఉన్న జాకిర్ నాయక్ తనపై నిర్బంధం తీవ్రతరం కాకముందే ప్రభుత్వాల కన్నుగప్పి మలేషియా చెక్కేశాడు. రెండు వేల పదహారులో దేశం విడిచి మలేషియా పారిపోయిన జాకీర్ రెండు వేల పదిహేడులో అక్కడ పౌరసత్వం పొందాడు. అంతేకాదు, పలు గల్ఫ్ దేశాలకు అధికారిక అతిథిలా మారాడు. మరోవైపు జాకీర్ను వెనక్కి రప్పించేందుకు ఇండియా తన దగ్గరున్న అన్ని మార్గాలను పరిశీలించడం మొదలుపెట్టింది. కానీ ఎనిమిదేళ్లు గడిచిపోయినా అవి వర్కౌట్ కాలేదు. విషయం ఏంటంటే, జాకీర్ నాయక్ పై మలేషియాలోనూ పలు రాష్ట్రాలు నిషేధాన్ని విధించాయి. మతాలు, జాతుల విషయాలు మలేషియాలో చాలా సున్నితమైన అంశాలు. అక్కడి మొత్తం జనాభా మూడు పాయింట్ రెండు కోట్లు. ఇందులో దాదాపు అరవై శాతం మంది ముస్లింలే. మిగతా వాళ్ళు భారత్, చైనా జాతీయులు. వీరిలో హిందువులే ఎక్కువ. అలాంటి దేశంలో జాకీర్ హిందువులను, చైనీయులను ఉద్దేశించి చులకనగా మాట్లాడారనే ఆరోపణలు వచ్చాయి. మరోవైపు జాకిర్ నాయక్ విద్వేషపూరిత ఉపన్యాసాల ప్రభావాన్ని అర్థం చేసుకున్న పలు దేశాలు ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ బ్యాన్ చేశాయి. ఇండియాతో పాటు బంగ్లాదేశ్, కెనడా, శ్రీలంక, ఇంగ్లాండ్లో పీస్ టీవీని నిషేధించారు. అటు జాకిర్ నోటికి తాళం వేసింది మలేషియా. జాకిర్ నాయక్ ఇండియాలో మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు ఇండియాలో టెర్రరిజాన్ని రెచ్చగొట్టేలా ప్రసంగాలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఆయన్ని అరెస్ట్ చేయడానికి National Investigative Agency, Enforcement Directorate ప్రయత్నిస్తున్నాయి. కానీ ఎనిమిదేళ్ల నుంచి జాకిర్ మలేషియాను దాటి ఇండియాకి రావట్లేదు. జాకీర్ను భారత్కు అప్పగించే కేసు ఆ దేశంలో ఇప్పటికీ పెండింగ్ లోనే ఉంది. జాకీర్ దుందుడుకు స్వభావాన్ని అర్థం చేసుకున్న మలేషియా అతడికి పరిమితులు విధించింది. కానీ ఇండియాకు అప్పగించడానికి మాత్రం అంగీకరించడం లేదు. అయితే ఆగస్టులో జాకీర్ అప్పగింత విషయంలో కీలక పరిణామం జరిగింది. ఎందుకంటే ఆ నెలలో మలేషియా ప్రధాని భారత్లో పర్యటించారు.
We, we, we will not condone.
Terrorism. But you have to produce a compelling case to support. Uh, and, and we have been tough. We've been uh, working together with India in many of these issues against uh, terrorist cells. Uh, but I don't think one uh, case should deter us from further collaboration and enhancing our bilateral co- uh, cooperation.
ఆగస్టులో భారత పర్యటనకు వచ్చిన మలేషియా ప్రధానికి జాకీర్ అప్పగింతపై మీడియా నుంచి ప్రశ్న ఎదురైంది. దానికి ఆయన ఇచ్చిన ఆన్సర్ ఇదే: ఉగ్రవాదాన్ని ఉపేక్షించబోమన్నారు. కఠినంగా వ్యవహరిస్తామని తేల్చి చెప్పేశారు. ఉగ్రవాదాన్ని అణచివేయడంతో పాటు పలు అంశాల్లో భారత్తో కలిసి పనిచేస్తామన్న ఆయన మరింత సహకారం, ద్వైపాక్షిక సంబంధాల బలోపేతాన్ని జాకీర్ నాయక్ అంశం నిరోధించాలని తాను అనుకోనని క్లారిటీ ఇచ్చారు. సింపుల్ గా చెప్పాలంటే జాకీర్ నాయక్ సంబంధించిన తగిన ఆధారాలు సమర్పిస్తే భారత్ చేసిన అప్పగింత అభ్యర్థనను పరిగణనలోకి తీసుకుంటామని మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం చెప్పారు. ఎప్పుడైతే మలేషియా ప్రధాని నుంచి ఈ ప్రకటన వచ్చిందో అప్పుడే జాకీర్ భారత్పై రెచ్చిపోవడం మొదలుపెట్టాడు. వక్ఫ్ బిల్లుపై సంచలన వ్యాఖ్యలు చేస్తూ వీడియో విడుదల చేశాడు.
That this anti-Islamic, anti-Muslim coalition government, which is trying to usurp, eat the property of the Muslims, if this bill is passed, there will be thousands of mosques that can easily be taken away from the Muslim Ummah. Thousands of graveyards can be taken away. Thousands of madrasas, thousands of property worth lakhs of acres of land can be taken away. It is your duty, it's my duty to see to it that we object to it.
Waqf bill విషయంలో జాకీర్ కన్నింగ్ కామెంట్స్ ఇవి. భారత్లోని ముస్లింలందరూ వక్ఫ్ బిల్లును వ్యతిరేకించాలని పిలుపునిచ్చాడు. వక్ఫ్ సవరణ బిల్లు ముస్లింల విషయంలో అత్యంత ప్రతికూలంగా ఉంటుందని ఆరోపించాడు. ఇస్లామిక్ వ్యవస్థలో వక్ఫ్ ఆస్తులపై తీవ్ర వ్యతిరేక ప్రభావం చూపుతుందని, అందుకే భారత్ ముస్లింలు ఈ బిల్లును వ్యతిరేకించాలని అన్నాడు. ఈ వక్ఫ్ సవరణ బిల్లు అనేది భవిష్యత్తులో ఇస్లాం మతానికి తీవ్ర నష్టాన్ని తెచ్చిపెడుతుందని, దీనిని నిరసిస్తూ భారత్లో సామూహిక నిరసనలు చేపట్టాలని సూచించాడు. ఐదు మిలియన్ల ముస్లింలు దీనిని వ్యతిరేకిస్తూనే ఉండాలన్నాడు. అంతేకాదు, వక్ఫ్ ఆస్తులను రక్షించడంలో ముస్లిం సమాజం విఫలమైతే జీవితంలోనూ మరణం తర్వాత కూడా వారిదే జవాబుదారీతనమంటూ భయభ్రాంతులకు గురిచేసే ప్రయత్నం చేశాడు. అయితే జకీర్ నాయక్ వ్యాఖ్యలపై వక్ఫ్ బోర్డు తీవ్రంగా స్పందించింది. తమ వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండాలని చురకలంటించింది. ఈ విషయంలో తమ సొంత ఆలోచనలు తమకు ఉన్నాయని స్పష్టం చేసింది. అలాగే జకీర్ నాయక్ పై కఠిన చర్యలు తీసుకోవాలని వక్ఫ్ బోర్డు సూచించింది. ఇదే సమయంలో కేంద్రం కూడా జకీర్పై సీరియస్ అయింది. భారత్లోని ప్రపంచ దేశాల్లోని ముస్లింలను తప్పుదోవ పట్టించేలా ప్రకటనలు చేయొద్దని, లేకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని జకీర్ నాయక్ను కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు హెచ్చరించారు. వక్ఫ్ ఆస్తులపై జాకీర్ చేసిన పోస్టుపై మంత్రి స్పందిస్తూ భారత్ ప్రజాస్వామ్య దేశమని, వక్ఫ్ ఆస్తుల అంశం పూర్తిగా అంతర్గతమని అన్నారు. తమ ప్రజాస్వామ్య పవిత్రతను ఎలా కాపాడుకోవాలో భారత్కు బాగా తెలుసన్నారు. దేశ ప్రజలకు వక్ఫ్ ఆస్తులపై తమ అభిప్రాయాలు వెల్లడించే హక్కును సాధించామన్నారు. వక్ఫ్ చట్టాన్ని సవరించేందుకు అనేక మంది న్యాయ నిపుణులు పనిచేశారన్నారు. ముస్లింల నుంచి కూడా ఈ చట్టం సవరణకు సంబంధించిన చర్చలో భాగస్వామ్యం కల్పించిన విషయాన్ని మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. జాకిర్ నాయక్ చేసే తప్పుడు ప్రచారాలను ఎన్నటికీ నమ్మొద్దని మంత్రి దేశ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలా వక్ఫ్ బోర్డు విషయంలో జాకిర్ వర్సెస్ కేంద్రం ఎపిసోడ్కు ఎండ్ కార్డు పడింది. కానీ ఈ ఎపిసోడ్ పాకిస్తాన్ దృష్టిని ఆకర్షించినట్టు కనిపిస్తోంది. ఎప్పుడైతే వక్ఫ్ బోర్డు వివాదంలో జాకిర్ రెచ్చిపోయి ప్రకటనలు చేశాడో అప్పుడే ఇస్లామాబాద్ నుంచి అతడికి ఆహ్వానం అందింది. ఆహ్వానం మాత్రమే కాదు, అతన్ని ఘనంగా స్వాగతించింది కూడా. ఇస్లామాబాద్ విమానాశ్రయానికి చేరుకున్న Zakir Naik P M youth programme chairman Rana Mashhood, మత వ్యవహారాల మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి సయ్యద్ అట్టా యువర్ రెహమాన్ సహా పాక్ ప్రభుత్వ ఉన్నతాధికారులు స్వాగతం పలికారు. దేశంలో తనకు లభించిన ఆత్మీయ స్వాగతాన్ని జాకిర్ నాయక్ కూడా ఓ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అతడు తన నెల రోజుల పర్యటనలో ప్రభుత్వ ఉన్నతాధికారులతో సమావేశాలు, పలు బహిరంగ కార్యక్రమాల్లో పాల్గొంటారట. కానీ పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన పాకిస్తాన్ జాకిర్ నాయక్ను ఇప్పుడే ఎందుకు తమ దేశ పర్యటనకు ఆహ్వానించింది? నెల రోజుల పాకిస్తాన్ పర్యటనలో అతడు చేయబోతున్న విద్వేష ప్రసంగాలు ఏంటి? ఇప్పుడు ఈ ప్రశ్నలకే సమాధానం తెలియాలి. ఎందుకంటే పాకిస్తాన్ను ఉగ్రవాదాన్ని వేరు చేసి చూడలేం. అలాంటి దేశానికి జాకిర్ నాయక్ విద్వేష ప్రసంగాలు తోడైతే పరిస్థితులు ఎలా మారుతాయో కూడా ఊహించలేం. కాబట్టి జాకిర్ నాయక్ ఆట కట్టించాల్సిన అవసరమైతే అందరికంటే ఎక్కువ మన దేశానికే ఉంది. రెండేళ్లుగా పాకిస్తాన్లో వరుసగా ఉగ్రవాదులు హత్యకు గురవుతున్నారు. అందుకు కారణం భారత నిఘా సంస్థలే అని ఇస్లామాబాద్ ఆరోపిస్తోంది. అదే నిజమైతే జాకిర్ నాయక్ ఆట కట్టించే బాధ్యత కూడా వాళ్లదే.